నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని వైయస్సార్సీపీ పార్టీ ఆఫీస్ నందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన చంద్రకాంత్ రెడ్డి మంగళవారం రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి సందర్భంగా ఆదోని వైయస్సార్ పార్టీ ఆఫీస్ నుంచి వైయస్సార్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం వరకు పాదయాత్ర ఉండును కాబట్టి ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మరియు అభిమానులందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలంటూ district vice president Chandrakant Reddy తెలిపారు.
నా పేరు H Chandrakant Reddy, district vice president. మనం వైఎస్ రాజశేఖర్ గారి 76వ జయంతి జరుపుకున్న కారణాలు ఎందుకంటే దివంగత నేత చేసిన సంక్షేమ పథకాలే ఈరోజు మనకు కళ్ళకు ఎదురుగా కనబడుతున్నాయి. ఈరోజు గతంలో చూస్తున్నాం, ప్రభుత్వాలు చేంజ్ అయినాయి, ఎంతోమంది సీఎంలు పాలించారు మన ఆంధ్ర రాష్ట్రాన్ని. కానీ ఈ రోజుకి వైఎస్ రాజశేఖర్ గారిని మర్చిపోలేకున్నారు ప్రజలు కూడా. ఎందుకంటే ఆ రోజు అతను చేసిన సేవలే అని చెప్పి మనమంతా ఒకసారి గమనించుకోవాలా. ఈరోజు చూస్తున్నాం ప్రభుత్వాలు మళ్ళీ 2025లో అంటే 24లో కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిన తర్వాత మన 2024లో వాళ్ళు ప్రజల్లో పోయి మన చంద్రబాబు నాయుడు గారు హామీలు ఎన్నో ఇచ్చినాడు. కానీ వైఎస్ రాజశేఖర్ గారి యొక్క సంక్షేమ పథకాలు, అలాగే జగన్ గారి యొక్క సంక్షేమ పథకాలు, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు ఒకసారి మనమంతా ప్రజలు ఆలోచన చేస్తే ఎంత తేడా అనేది మనమంతా చూసుకోవచ్చు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో వైఎస్ రాజశేఖర్ గారికి అయితేనేమి, తర్వాత జగన్మోహన్ గారి యొక్క పథకాలు ప్రజల్లోకి పోవాలంటే తప్పకుండా మరి వైఎస్ రాజశేఖర్ గారి యొక్క జ్ఞాపకాలు మనమంతా గుర్తు తెచ్చుకొని మరలా స్మరించుకొని మరి రేపు జరగబో కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు రావాలని చెప్పి పేరు పేరున ధన్యవాదాలు. రేపు అనగా 8/7/2025 సంవత్సరం అనగా రేపు మన దివంగత నేత మాజీ సీఎం వైఎస్ రాజశేఖర్ గారి యొక్క జయంతి రేపు మన ఆదోని నియోజకవర్గంలో ఆదోని సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే సాయిబ్ గారి ఆధ్వర్యంలో రేపు 9 గంటలకు వైయస్సార్ పార్టీ ఆఫీస్ నుండి వైయస్సార్ రాజశేఖర విగ్రహం వరకు బయలుదేరి పాదయాత్రతో బయలుదేరి అక్కడ వైఎస్ రాజశేఖర్ గారికి నివాళులు అర్పిస్తూ మన పార్టీ కార్యకర్తలందరూ రేపు ఈ ప్రోగ్రాంకి తప్పకుండా రావాలను. ఈ ప్రోగ్రాంకి ఎమ్మెల్సీలు గారు, అలాగే చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అలాగే ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీ మెంబర్లు, అలాగే మండల నాయకులు, మొన్న మేము ఏమైతే కొత్తగా బాడీ చేసినామో మొత్తం సమన్వయకర్తలు అందరూ, ప్రతి ఒక్క దానికి కౌన్సిలర్లు అందరూ ఈ మీటింగ్కి అంటే రేపు జరగబో జయంతికి తప్పకుండా హాజరు కావాలని చెప్పి మా సాయిబ్ గారు ఆదేశించినాడు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ మరి సాయిబ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు ఉదయం 9 గంటలకంతా వైయస్సార్ పార్టీ ఆఫీస్కి చేరవాలని ప్రతి ఒక్క కార్యకర్తకైతేనేమి, నాయకులకైతేనేమి, మిగతా అనుబంధ సంబంధాలకి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కాబట్టి తప్పకుండా రేపు రావాలని చెప్పి మా వైయస్సార్ పార్టీ తరఫున అందరికీ నేను వన్నమించుకుంటున్నాను.